జగన్ టీవీకు స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లాలో అంతరాష్ట్ర ద్విచక్రవాహనాల దొంగల ముఠాను అరెస్టు చేశారు మడకశిర పోలీసులు. జిల్లాలోని మడకశిర పోలీసులు ఆరుగురు అంతరాష్ట్ర ద్విచక్రవాహనాల దొంగలను ముఠాను అరెస్టు చేశారు. మడకశిర మండలంలోని ఆమిదాలగొంది గ్రామంలో పొలంలో దాచిన 8,70,000 విలువ చేసే 18 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకొని ఆరుగురు దొంగలను అదుపులోకి తీసుకొని అరెస్టు చేసి వారిపై కేసు నమోదు చేశారు పోలీసులు. చోరీ అయినా వాహనాలు ఆంధ్ర మరియు కర్ణాటక రాష్ట్రం చెందినవని తెలిపారు పోలీసులు. మీ అందరూ చూసిన తర్వాత మా జగన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అల్ నోటిఫికేషన్.
అంటే పోయింది. ఎప్పటికీ ఎప్పటికి ఏదో సూటబుల్లో దాన్ని మోటార్ సైకిల్ అఫెండర్స్ను 6 మందిని అరెస్ట్ చేసి వారి నుండి 18 మోటార్ సైకిళ్లు, వాటి విలువ 8,70,000. ఇదేమంటే మనకు మడకశిర ప్రాపర్లో హోటల్ దగ్గర మోటార్ సైకిల్ పెట్టి భోజనానికి పోయి వచ్చే లోపల మోటార్ సైకిల్ దొంగతనం జరిగింది. అదేవిధంగా.